తురకపాలెంలో అనారోగ్య మరణాల్ని కుల వివక్షగా చూపి గొడవలు రెచ్చగొట్టేందుకు మాజీ మంత్రి అప్పలరాజు యత్నిస్తున్నారని గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు ఆరోపించారు. గ్రామంలో అందరికీ ఒకటే ట్యాంకు నుంచి నీటి సరఫరా జరుగుతుంటే ఎస్సీ కాలనీపై వివక్షతో కుంటల నుంచి నీరిచ్చినట్లు చెప్పటం దారుణమన్నారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో పంచాయతీలను నాశనం చేసి ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడటమేంటని ప్రశ్నించారు. వైసీపీ హయాంలో పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడంతో కనీసం బ్లీచింగ్ చల్లలేదని తురకపాలెం గ్రామ సర్పంచ్ సూర్యప్రకాష్ రావు విమర్శించారు.
ఎంతగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఎంత హీనంగా దిగజారిపోయారో ఒకసారి ప్రజలందరూ కూడా తెలుసుకోండి. మీ అప్పలరాజు తెలుసుకో, నువ్వు నీ పార్టీలో నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ పార్టీ తరపున గెలిచినటువంటి సర్పంచులు నీ నాయకుడు ఇంటి మీద దాడి చేయడానికి వస్తే ఇంటి చుట్టూత కంచె పెట్టుకుని ఎన్ని నెలలు కాపలా కాసుకున్నావో ఒకసారి గుర్తెరిగి సిగ్గు తెచ్చుకో. ఇవాళ నీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి అడవి బిడ్డలకి కూడా రోడ్డు సౌకర్యం కల్పించాం. డోలీలు పక్కన పెట్టి అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్ళే విధంగా ఇవాళ తీర్చిదిద్దితే నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుని ఇక్కడ తురకపాలెంలో కూర్చుని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావా? కేవలం తురకపాలెన్ని ఒక ఇష్యూగా తీసుకుని వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ లబ్ధి పొందాలని, దానికి మరీ దుర్మార్గంగా మరీ నీచంగా కులాల మధ్యన కుంపట్లు రాజేయాలని ఇక్కడ కలిసి బతుకుతున్నారు అప్పలరాజు, గుర్తుపెట్టుకో. కుల వివక్ష లేపినటువంటిది మీ నాయకుడు మీ ప్రభుత్వంలో జరిగింది తప్పితే మేము వచ్చిన తర్వాత అందరిని హక్కును చేర్చుకుంటున్నాం.
గత 4 సంవత్సరాల నుంచి మాకు బీచింగ్కి అని ఏనికి డబ్బులు లేవు. 14 ఫైనాన్స్ డబ్బులు రూపాయి రాలేదు కాక కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు కూడా మాకు రూపాయి ఇవ్వలేదు. వాటికి మేము ఏం చేసామంటే పంచాయతీ నుంచే నిధులు వాడి ఎటకొట్ట గడుపుకుంటూ వచ్చాం. ట్యాంకీ కూడా ఒకటే ట్యాంకీ, 90,000 లీటర్ల ట్యాంకీ, పల్లెకి ఒకటి ఊరికి ఒకటి కాకుండా ఒక పూట పల్లెకి ఒక పూట ఊరికి అట్లా వదులుకుంటూ వచ్చాం తప్పితే మురిక్కుంట నీళ్లు వదలలేదు, ఎక్కడ నీళ్లు వదలలేదు. ఇవన్నీ కావాలని చెబుతున్నారు, మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నారు.